ఇక్కడ పండించిన పంటలు ఇక్కడే ప్రాసెసింగ్ అవుతాయి. రైస్, మిల్లెట్స్, ఆయిల్, పిండి, పసుపును రైతులే తయారు చేస్తారు. ధాన్యాన్ని విలువ ఆధారిత ఉత్పత్తులుగా మారుస్తున్నారు. దీనివల్ల ఈ గ్రామాలకు ఏం జరిగింది? ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యాయా? రైతుల ఆదాయం పెరిగిందా? రండి, పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేటలో ఏం జరిగిందో చూద్దాం. సీతంపేట ఐటీడీఏ ప్రాంతంలోని గిరిజన గ్రామాల్లో కొబ్బరి, చిరుధాన్యాలు, నూనె గింజలు, పప్పు దినుసులు పుష్కలంగా సాగవుతున్నాయి. అయితే సరైన ప్రాసెసింగ్ యూనిట్లు ప్రజలకు అందుబాటులో లేక పట్టణ మిల్లర్లపై ఆధారపడుతున్నారు. దూరభారాలు పెరగడంతో రైతులకు డబ్బు, సమయం కూడా వృధా అవుతోంది. చాలామంది రైతులు శుద్ధి చేయకుండానే పంట దిగుబడులను ఎంతకో కొంతకు అమ్ముకోవాల్సి వస్తోంది. పైగా పండించిన నాణ్యమైన పంటలను తినలేని పరిస్థితి దాపురించింది. ఈ సమస్యల నుంచి రైతులను కాపాడి పంట దిగుబడులను విలువ ఆధారిత ఉత్పత్తులుగా మార్చుకొని ఆర్థికంగా బలోపేతం కావడానికి సీతంపేటలోని కొన్ని గ్రామాలలో WASSAN సంస్థ, హెచ్డిఎఫ్సి సహకారంతో ప్రాసెసింగ్ హబ్లు ఏర్పాటు చేశారు.
ఒకనప్పుడు సీతంపేటలో తీసుకెళ్ళే ట్రావెలింగ్ ఛార్జీ 400 అయ్యాయి. ఇప్పుడు మేము తెచ్చే ఇక్కడ మాకు 80 రూపాయలతో అయ్యాయి. ఈయన ఆడించే ధాన్యము ఇక్కడ ఆడిస్తున్నాను. అంటే ఇక్కడ మాకు చోలు మిల్లు ఉంది, మళ్ళీ పసుపు మిల్లు ఉంది. ఇక్కడ మాకు దగ్గరలో అందుబాటులో ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
సంస్థ వారు వచ్చి మాకు ఒక మిల్లు ఇచ్చారు సార్. దానివల్ల మా గ్రామంలో కానీ మా పక్క గ్రామాల్లో కానీ పంటలు పండించుకున్న పంటలు ఇన్నాళ్ళు కొంచెం చౌక ధరల్లో అమ్మేసే వాళ్ళము. ఇప్పుడేమో అది ఈ యూనిట్ దగ్గర మేము ఆడించుకొని పిండి కానీ నూనె కానీ బియ్యం కానీ ఆడించుకొని పసుపు కానీ ఇవన్నీ ఆడించుకొని మేమేమో ప్యాకింగ్లు చేసి అమ్ముకుంటున్నాం. మాకు ఈ మా గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇలా చేసుకుంటున్నారు కాబట్టి ఇన్నాళ్ళ కంటే ఇప్పుడు మాకు ఆనందంగా ఉంది.
మా పంటలు ఏవి వచ్చినా సోలు కానీ, ధాన్యం కానీ, మినుములు కానీ, ఉలవలు కానీ, కందులు ఇలాంటి పంటలు మాకు అవసరమైన ఉంచుకొని తర్వాత మిల్లు ఆడించుకొని షాపులంట ఇవ్వడం జరుగుతుంది. ఎండు కొబ్బరి కాయలు చెదగొట్టేసి చిన్న చిన్న ముక్కలు కోసి అది ఆయిల్ ఆడించేసి బాటిల్లో నింపేసి కొట్టులంట విలేజ్లంట అమ్ముకొని అదేదో ఆదాయం పొందుతాను.
ఈ గ్రామంలోన మిల్లు లేకపోవడము మేము చాలా దూరం వెళ్ళిపోయామండి. మిల్లులు ఇవ్వడం వల్ల మేము ఆ దూరము వెళ్ళకుండా ఎక్కడ దగ్గర గ్రామంలోనే మేము అన్నీ ఆడించుకుంటున్నాము. మాకు బాగా ఇదయింది, డబ్బులు ఖర్చు కాకుండా దగ్గర అవి మాకు ఆదాయము మాకు పెరిగినట్టు చేశారండి. అన్నీ ఇచ్చారు. పిండి మిషన్, నూనె మిల్లు, రైస్ మిల్లు, తర్వాత పసుపు మిల్లు, కారము ఇచ్చారండి. ఇప్పుడు మాకు అన్నీ మాకు సంతోషంగా ఉంది.
ఫస్ట్ కొత్తూరు, పాలకొండ వెళ్ళే వాళ్ళము ఈ మన పట్టుకొని వస్తువులు. అప్పుడు ఖర్చులు కొద్దిగా ఎక్కువ భారంగా ఉండేది. ఇప్పుడు మా పక్క ఊర్లో ఈ కొన్ని మిల్లులు పెట్టడము, రైస్ మిల్లు, పిండి మిల్లు పెట్టడం వల్ల మాకు ఇక్కడ కొంత భారం అనేది తగ్గిందండి.
ఇంతకుముందు నాకు సెంటు కూడా భూమి లేదు. నాకు ఎప్పుడో ఈ ప్రాసెసింగ్ ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుంచి నాకు ఆదాయము ఉద్దానంగా రోజుకి 300, 400, 500 రూపాయలు వస్తుంది. నాకు దీనివల్ల నాకు కూడా ఆదాయం చాలా బాగుంది. మళ్ళా ఈ మిల్లులు కూడా రావడం కూడా చాలా సంతోషంగా ఉంది.
ఇంతవరకు 3 మండలాల్లో ఈ దగ్గర 80 యూనిట్లు పెట్టడం జరిగింది. ఇందులో దగ్గర దగ్గర సుమారుగా 2000 మంది రైతులు ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ వాడుకొని తమ పంటను ప్రాసెసింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఏర్పరిచిన 80 యూనిట్లని రైతులు వాడుకుంటున్నారు, బాగానే జరుగుతుంది. ఈ వాడుకున్న వస్తువులకి ఏమైనా రిపేర్ అవసరమైనప్పుడు కస్టమర్ల దగ్గరికి, అదే డైరెక్ట్గా వెండర్ దగ్గరికి వెళ్ళి రైతులు అప్రోచ్ అవడం కష్టంగా ఉంటుంది. కాబట్టి మా సంస్థ వారు ఏం చేశామంటే గ్రామాల్లో గ్రామ సమావేశాలు పెట్టి ఐటీఐ లేదా ఎలక్ట్రికల్ వర్క్ల మీద అవగాహన ఉన్న కొంతమంది కుర్రాలను ఎంచుకొని వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా మెకానికల్ ఎలా వర్కులు ఎలా చేసుకోవాలి ఇవన్నిటి మీద ట్రైనింగ్లు ఇప్పించి వాళ్ళతో స్వయంగా ఒక షాప్ను కూడా ఓపెన్ చేయించడం జరిగింది. ఇప్పుడు ఈ మిషన్లు వాడుకుంటున్న రైతులు ఎవరికైనా సరే మిషన్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినట్టయితే డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళని కలవడం వలన వాళ్ళే ఆ మిషన్కి రిపేర్ చేయడం, దానికి తగ్గ పరికరాలు అవసరమైతే తెప్పించి వేయించడం జరుగుతుంది. తద్వారా రైతులకి టైం కలిసి వస్తుంది. అదేవిధంగా ఇబ్బంది లేకుండా కంటిన్యూస్ ప్రాసెసింగ్ చేసుకోవడానికి వీలు కలుగుతుంది.
రైతుల దగ్గర ఉన్న మిషన్లు, మోటార్లు ఏవైనా పోయినట్టయితే అవి రిపేర్ చేయడానికి మాకు ట్రైనింగ్ ఇచ్చారు. అవి నేర్చుకున్నాము. ఇప్పుడు ఏదైనా కస్టమర్ రైతు ఏదైనా మోటార్ పోతే వితిన్ 24 అవర్స్లో దాన్ని రిపేర్ చేస్తున్నాము. పిండి మిల్లులు, నెక్స్ట్ రైస్ మిల్లులు ఇవన్నీ ఇచ్చారు. వాటికి కూడా బాగు చేస్తున్నాము.
ఇలా మేము కాంటాక్ట్ చేసిన వెంటనే మేము వెళ్తుంటే కొంత మా రైతులను కూడా కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పిలిచిన వెంటనే రిపేర్కి వస్తున్నారు, చేసి వెళ్తున్నారని వాళ్ళు సంతోషంగా ఉంటే మాకు సంతోషంగా ఉంది.
గ్రామాలకు సమీపంలోనే ప్రాసెసింగ్ యూనిట్లు ఉండడం వల్ల ప్రజలకు రవాణా ఖర్చులు, సమయం ఆదా అయ్యింది. చిరుధాన్యాలు, అపరాలు, కొబ్బరి ప్రాసెసింగ్ చేయడం వల్ల ఇంటి అవసరాలకు ఎక్కువగా ఉపయోగించుకోగలుగుతున్నారు. మార్కెట్లో డిమాండ్ పెరిగి రైతుల రాబడి మెరుగైంది. రైతుల అవసరాలకు అనుగుణంగా యంత్రాల్లో మార్పులు చేయడం, మిల్లుల నిర్వహణలో స్థానిక యువతకు ఉపాధి కలిగింది. తవుడు, పొట్టు, నూకలు, నూనె, చెక్క ఊరిలోనే దొరకడం వల్ల కోళ్లు, పశువులు, చేపల దాణా కోసం ఉపయోగించుకుంటున్నారు. గ్రామాల్లోని డబ్బును అక్కడే ఖర్చు చేయటం వల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం అయి వ్యవసాయం లాభసాటిగా మారి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యాయి.